అడవిలో చలికాలం మొదలైంది. దానివల్ల పక్షులన్నీ తమ గూళ్లలో దాక్కుని కూర్చున్నాయి. అదే అడవిలో నివసించే రేణు అనే పిచ్చుక మరియు దాని ఇద్దరు పిల్లలు చలి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
అమ్మా, బయట చూడండి, మంచు ఎంతలా కురుస్తోందో. గూట్లోకి చల్లటి గాలులొస్తున్నాయి. నాకు అస్సలు నిద్ర రావటం లేదు.
అవును పిల్లలు, మనం చిన్న పక్షులం. మనం చలిలో వణుకుతూనే ఉండాల్సి వస్తుంది.
కానీ అమ్మా, మనం ఇలాగే చలిలో ఉంటే మంచు వల్ల మనమందరం బిగుసుకుపోతాం.
సరే సరే పిల్లలు, నేను రేపు ఉదయం మనుషులు ఉండే ఊరికి వెళ్తాను. అక్కడ రైతు ఇంటికి వెళ్ళి అతని భార్యను సహాయం అడుగుతాను. ఆమె ఖచ్చితంగా మనకు ఏదో ఒక సహాయం చేస్తుంది.
మరుసటి రోజు అమ్మ పిచ్చుక మనుషులు ఉండే ఊరికి వెళ్ళింది. అది నేరుగా ఒక రైతు ఇంటికి వెళ్ళింది.
అమ్మా అమ్మా, తొందరగా బయటకు రండి.
రైతు భార్య బయటకు వచ్చింది.
ఏమిటి విషయం పిచ్చుకరాణి? ఈరోజు నువ్వు మా ఇంటికి ఎందుకు వచ్చావు? నీకేం సాయం కావాలి? అమ్మా, నా ఇద్దరు చిన్న పిల్లలు చలికి చనిపోతున్నారు. నేను నా పిల్లల కోసం ఏమీ చేయలేకపోతున్నాను. దయచేసి నాకు సహాయం చేయండి. <laughs> అయ్యో పిచ్చుకరాణి, అంతేనా? నా దగ్గర కొన్ని వేడి బట్టలున్నాయి, నేను మీకిస్తాను.
ఆ రైతు భార్య చాలా దయగలది. ఆమె పిచ్చుకకు కొన్ని వేడి బట్టలు మరియు కొంత ఆహారం ఇచ్చింది. పిచ్చుక సంతోషంగా తన ఇంటికి తిరిగి వచ్చింది. వేడి దుప్పట్లు చూసి పిచ్చుక పిల్లలు చాలా సంతోషించారు. ఆ చలిరాత్రి ఆ ముగ్గురు హాయిగా నిద్రపోయారు. మరోవైపు అదే అడవిలో ఉండే కాకులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాయి.
ఏమైంది గౌరీ? నువ్వు ఎందుకంత ఆందోళనగా కనిపిస్తున్నావు?
బాలు, చలివల్ల నాకు నిద్ర పట్టడం లేదు. మీరు ఏదో ఒకటి చెయ్యండి. లేకపోతే నేను మా పుట్టింటికి వెళ్ళిపోతాను.
అవును నాన్న, చలికి నా ముక్కు కూడా గడ్డ కట్టుకుపోయింది. ఏదో ఒకటి చేయండి నాన్న.
మీరిద్దరూ కంగారు పడకండి. రేపు ఉదయం నేను ఎలాగైనా ఎండుగడ్డి తీసుకువస్తాను.
మరుసటి రోజు మీనా మరియు చింటూ తమ స్నేహితుడు బంటికాకితో కలిసి నది దగ్గరకు ఆడుకోవడానికి వెళ్లారు.
మీకు తెలుసా, నిన్న మా నాన్న నా కోసం రంగురంగుల రాళ్లు తెచ్చారు. బంటి, బంటి, మా దగ్గర కొత్త దుప్పట్లున్నాయి. దుప్పటా? అదేంటి? అది ఎలాంటి వస్తువు? బంటి దుప్పట్లు కప్పుకుంటే మాకు చలి వేయదు. నిన్న రాత్రి నేను ఇంకా మీనా చాలా హాయిగా పడుకున్నాము. మాకు చలి అస్సలే వేయలేదు. ఓహో, అలాగా. అయితే నేను కూడా చూడాలి ఆ దుప్పటి ఎలా ఉంటుందో.
<laughs> అయితేరా, మా గూటికి వెళ్దాం, నీకు దుప్పట్లు చూపిస్తాం.
ఆ తర్వాత చింటూ మరియు మీనా బంటిని తమతో పాటు తమ గూటికి తీసుకువచ్చారు.
అరే అరే, ఇది చాలా బావుంది. నాకు కూడా కావాలి. నాకు కూడా ఒకటివ్వండి. లేదు లేదు బంటి, ఇవి మూడు మాత్రమే ఉన్నాయి. అమ్మ కోసం, మీనా కోసం మరియు నా కోసం. నువ్విక్కడి నుంచి వెళ్ళిపో. మేము నీకు దుప్పటివ్వము.
అది చూసి కోపంతో బంటి అక్కడి నుండి వెళ్ళిపోయి తన నాన్నకు అన్నీ చెప్పాడు.
నాన్న నాన్న, రేణు ఆంటీ దగ్గర మూడు పెద్ద దుప్పట్లున్నాయి. నాకు కూడా దుప్పటి కావాలి. నాన్న, ఏదో ఒకలా మీరు కూడా తీసుకురండి. ఈ రాత్రి మనం హాయిగా పడుకోవచ్చు.
బాలు, విన్నారా? ఆ చిన్న పిచ్చుక దగ్గర మూడు వేడి దుప్పట్లున్నాయట. ఆ మూడు దుప్పట్లు మనవైతే ఎంత బాగుంటుందో! ఈ చలి రాత్రి మనం ముగ్గురం హాయిగా పడుకోవచ్చు.
గౌరీ, అదే నిజమైతే నేను ఇప్పుడే వెళ్ళి ఆ మూడు దుప్పట్లు లాక్కొని వస్తాను.
అప్పుడు బాలూకాకి ఒక కర్ర తీసుకుని నేరుగా పిచ్చుక ఇంటికి వెళ్ళాడు. పిచ్చుక ఆహారం కోసం బయటికి వెళ్ళింది. బాలూకాకి పిల్లలను భయపెట్టడం మొదలుపెట్టాడు.
దూరంగా జరిగి కూర్చోండి. కిక్కురుమంటే బాగా కొడతాను. మీరిద్దరూ నోరు మూసుకొని ఆ మూడు దుప్పట్లు నాకు ఇచ్చేయండి. లేకపోతే ఈ కర్ర చూస్తున్నారుగా.
లేదు లేదు, మేము మీకు మా దుప్పట్లు ఇవ్వము. మా అమ్మ ఎంతో కష్టపడి మా కోసం దుప్పట్లు తెచ్చింది.
బాలూకాకి చాలా కోపం వచ్చింది. వాడు పిల్లలను బాగా కొట్టి వారి దగ్గరున్న మూడు దుప్పట్లు మరియు ఇంట్లో ఉన్న ఆహారం కూడా తీసుకుని అక్కడి నుండి పారిపోయాడు. ఆ తర్వాత కాకులు హాయిగా నిద్రపోయాయి. మరోవైపు పిచ్చుక ఇంటికి తిరిగి రాగానే ఏడుస్తున్న పిల్లలు అమ్మకు జరిగిందంతా చెప్పారు.
అమ్మా అమ్మా, ఆ బాల అంకుల్ మమ్మల్ని బాగా కొట్టాడు.
పిల్లలు, ఇప్పుడు నేను ఏం చేయను? నేను ఆ కాకులతో పోరాడలేను. అవి చాలా దుర్మార్గమైనవి మరియు బలమైనవి.
అమ్మా, ఇప్పుడు మనం ఏం చేద్దాం? ఆ దుర్మార్గుడైన బాలు కాకి మన దుప్పట్లు తీసుకెళ్ళిపోయాడు. దాంతోపాటు మన ఆహారం కూడా.
పిల్లలు, నాకు ఒక ఉపాయం వచ్చింది. ఇక మనం ముగ్గురం ఈ అడవిలో ఉండవద్దు. మనం రైతు భార్య ఇంటికి వెళ్దాం. ఈ చలికాలంలో ఆమె ఖచ్చితంగా మనకు సహాయం చేస్తుంది.
అది విన్న పిచ్చుక తన ఇద్దరు పిల్లలను తీసుకుని రైతు ఇంటికి వెళ్ళింది. రైతు భార్యకు ఏడుస్తూ జరిగినదంతా చెప్పింది.
పిచ్చుక, కేవలం మనుషుల్లోనే ఇలాంటి చెడ్డవాళ్లుంటారని నేను విన్నాను. కానీ మీలాంటి పక్షుల్లో కూడా ఇంత దుర్మార్గులు ఉంటారని నాకు తెలియదు. నువ్వొక పని చెయ్యి. నా ఇంటి ముందు ఉన్న చెట్టు మీద నీకోసం ఒక గూడు కట్టుకో. నీకేం కావాలో అది నేనిస్తాను. నువ్వు హాయిగా ఉండొచ్చు.
ఆ రోజు నుండి పిచ్చుక తన పిల్లలతో కలిసి రైతు ఇంటి బయట ఉన్న ఒక చెట్టు మీద గూడు కట్టుకుని ఆ చలికాలంలో తన పిల్లలతో సంతోషంగా జీవించసాగింది. మంచుతో కప్పబడిన దట్టమైన అడవిలో చలి తీవ్రంగా ఉన్నప్పుడు రేణు పిచ్చుక మరియు టునా తమ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారు.
వారు అడవి ప్రధాన దారిలో బాలుకాకి యొక్క పాత పకోడీ బండి దగ్గర తమ వేడివేడి సమోసా బండిని పెట్టుకున్నారు.
టునగారు, బండైతే పెట్టేశాం. ఇక కస్టమర్లు రావడమే ఆలస్యం. ఈ మంచులో వేడివేడి సమోసాలు తినడం భలే ఉంటుంది.
అవును రేణు, ఆ వాసన బయటికెళ్తే చాలు. మనం నిజాయితీగా పనిచేస్తే ఖచ్చితంగా కలిసొస్తుంది.
చూడు గౌరీ, ఈ చిన్న పిచ్చుక మన ముందే బండి పెట్టే సాహసం చేస్తోంది. సమోసాలు అమ్ముతుందా? అది కూడా మన పకోడీల ముందేనా?
ఈ చలిలో వీరి తడి సమోసాలు ఎవరు తింటారు బాలు? మన కరకరలాడే నూనెలో వేయించిన పకోడీలకు అసలు పోటీయే లేదు. కాని అయినా సరే ఇది మన స్థలానికి వచ్చింది. ఏదో ఒకటి చెయ్యాల్సిందే.
అప్పుడే పావురం తన భార్య ప్రియ మరియు కొడుకు కికితో కలిసి బండి దగ్గరికి వస్తుంది. చిలుక మరియు అతడి భార్య కూడా వారి వెనక వస్తారు.
అరే వా రేణు, నువ్వు అద్భుతం చేశావు. ఈ చలిలో సమోసాలు.
రండి రండి పావురం అన్నయ్య, ప్రియా వదిన, చిలుక వదిన, వేడివేడి సమోసాలు సిద్ధంగా ఉన్నాయి.
కికి కన్నా, కాస్త జాగ్రత్త. రేణు, మాకు 4 సమోసాలు కారం చట్నీతో ఇవ్వు. ఈరోజు చలిలో అసలైన మజా వచ్చింది.
మొదటి రోజు నుండే రేణు సమోసాలు బాగా ప్రాచుర్యం పొందాయి. దాంతో బాలు మరియు గౌరీకి దురాశ, అసూయ పెరిగిపోయాయి. వారు రేణును నాశనం చేయడానికి ఒక చెడ్డ కుట్ర పన్నారు.
నేను నిర్ణయించుకున్నాను. ఈ రాత్రి మనం వీళ్ళ బండిని పాడు చేసేద్దాం. మంచుతో ఎంతలా కప్పేద్దామంటే ఉదయం వీళ్లకు బండి వెతకడం కూడా కష్టమైపోవాలి.
అవును, మరియు మిగిలిన సమోసాలలో మన పాడైపోయిన నూనె పోసేద్దాం. ఇక వాళ్ళ సమోసాలు చెడిపోతాయి, దుకాణం బంద్.
కాని నాన్న, ఇంత మంచులో పని ఎవరు చేస్తారు? నేనైతే పడుకుంటున్నాను.
నోరు మూసుకో బద్దకస్తుడా. ఇది మన వ్యాపారం సమస్య. నువ్వు సహాయం చేయాల్సిందే.
వారి మాటలన్నీ గుడ్లగూబ వినేస్తుంది.
బాలు ఏదో తప్పు చేస్తాడని నాకు అనుమానంగానే ఉండింది. నేను రేణుకు ఈ విషయం చెప్పాలి.
గుడ్లగూబ నిశ్శబ్దంగా ఎగిరి రేణు ఇంటికి వెళ్తుంది. రేణు మరియు టునా ఇంట్లో తర్వాతి రోజు కోసం ఏర్పాట్లు చేసుకుంటున్నారు. అప్పుడే గుడ్లగూబ కిటికీలోంచి తొంగి చూస్తుంది.
రేణు, టూనా!
అరే గుడ్లగూబ అన్నయ్య, నువ్వింత రాత్రివేళ వచ్చావేంటి? అంతా కుశలమేనా?
నా మాట శ్రద్ధగా వినండి. బాలు, గౌరీ మరియు బంటి కలిసి ఈ రాత్రి మీ బండిని నాశనం చేయటానికి కుట్ర పన్నుతున్నారు. వాళ్ళు మంచుతో మీ బండిని కప్పేసి సరుకులన్నీ పాడు చేయబోతున్నారు.
ఏంటి ఇది చాలా దారుణం. ఇప్పుడేం చేద్దాం గుడ్లగూబ అన్నయ్యా?
మీరు ఇప్పుడే వెళ్ళి మీ బండిని, సామానుని భద్రపరుచుకోవాలి. నేను ఇక్కడే ఉండి చూస్తా ఉంటాను.
ధన్యవాదాలు గుడ్లగూబ అన్నయ్య, మేమిప్పుడే వెళ్తాం.
రేణు మరియు టునా వేగంగా బండి వైపు వెళ్తారు.
వారు అక్కడి నుండి అవసరమైన సామాను అంతా తీసి పెద్ద సంచులలో కట్టి సమోసా మసాలా మరియు నూనె అంతా భద్రపరుచుకుంటారు. కేవలం బండి చట్రం మాత్రమే బయట ఉంటుంది. కాసేపటి తర్వాత బాలు, గౌరీ మరియు బంటి దొంగచాటుగా వస్తారు. బాలు తనతో పాటు పాడైపోయిన నూనె సీసాను కూడా తెస్తాడు.
త్వరగా చేయండి. ముందు మంచు వేయండి, తర్వాత ఈ నూనె.
వారు మంచు విసరడం మొదలుపెట్టగానే అక్కడ ఏమీ ఉండదు. నూనె పోయడానికి కూడా ఏమీ ఉండదు.
అరే, ఇదేంటి? అంతా మూసి ఉందే.
మన ప్లాన్ గురించి వీరికి తెలిసిపోయినట్లు ఉంది. ఎవరు చెప్పి ఉంటారు?
చూడు నాన్నా, ఆ గుడ్లగూబ బహుశా ఇదే విషయం చెప్పి ఉంటుంది.
బాలు కోపంతో గుడ్లగూబ వైపు దూసుకెళ్తాడు. కాని గుడ్లగూబ వేగంగా ఎగిరిపోతుంది.
పొరపాటు జరిగిపోయింది. ఇప్పుడు ఏం చేద్దాం?
మరుసటి ఉదయం మంచు కురవడం ఆగిపోయింది. రేణు బండి సురక్షితంగా ఉంది మరియు వేడివేడి సమోసాలు తయారవుతున్నాయి. పావురం, చిలుక మరియు ఇతర స్నేహితులు కస్టమర్లుగా ఉన్నారు. బాలు బండి ఖాళీగా ఉంది. అప్పుడే బంటి రేణు బండి దగ్గరికి వస్తాడు.
రేణు ఆంటీ, నాకు ఒక సమోసా చట్నీతో ఇస్తారా?
తప్పకుండా బంటి, వేడివేడి సమోసా చట్నీతో సహా తీసుకో.
రేణు బంటికి సమోసా ఇస్తుంది. బంటి గబగబా తినడం మొదలు పెడతాడు.
అబ్బా, ఇది మా నాన్న పకోడీల కంటే బాగుంది. చాలా తాజాగా ఉంది.
రేణు, సమోసాల్లో ప్రేమ మరియు శ్రమ ఉన్నాయి బంటి.
ఇంతలో బాలు మరియు గౌరీ కూడా అక్కడికి వస్తారు. తమ సొంత కొడుకు శత్రువు బండి దగ్గర సమోసా తింటుండటం చూసి అందరూ ఆశ్చర్యపోతారు.
బంటి, నువ్విక్కడేం చేస్తున్నావు? నువ్వు మా కొడుకువి, మా శత్రువు బండి దగ్గర.
నాన్నా, పగ వదిలేయండి. మీరే తిని చూడండి. రేణు ఆంటీ సమోసాలు తాజాగా శుభ్రంగా ఉంటాయి. కానీ మీరు రాత్రిరాత్రి పూట వాళ్ళ సామానులో పారైపోయిన నూనె పోయడానికి వచ్చారు.
బాలు మరియు గౌరీ సిగ్గుతోతో తలదించుకుంటారు. బాలు కళ్ళలో పశ్చాత్తాపం కనిపిస్తుంది.
బాలు అన్నయ్య, గౌరీ వదిన నిజాయితీ మరియు మంచి ఉద్దేశంతో చేసిన పని ఎప్పుడూ విజయవంతమవుతుంది. నేను మరియు టునగారు ఎవరితోనో పోటీ పడటానికి కాదు, మా మరియు చింటూ పొట్ట నింపుకోవడం కోసమే ఈ బండి పెట్టాం. మీరు కూడా మీ పకోడీల నాణ్యత పెంచుకోండి, మీకు కూడా కస్టమర్లు దొరుకుతారు.
మనమిద్దరం కలిసి ఈ అడవి చలిని పోగొట్టొచ్చు, గొడవపడి కాదు.
రేణు, నన్ను క్షమించండి. మేము తప్పు చేశాం. దురాశకు లోనై మా స్నేహాన్ని మర్చిపోయాం.
అవును రేణు, మేము కూడా మా నాణ్యతను మెరుగుపరుచుకుంటాము.
నువ్వు మరియు టునా నిజంగా చాలా మంచివారు.
పర్వాలేదు అన్నయ్య, ఇక అందరం కలిసి ఈ మంచు అడవిలో సంతోషంగా ఉందాం. వేడివేడి సమోసాలు మరియు పకోడీలు అమ్ముకుందాం.
ఆ రోజు తర్వాత బాలు మరియు గౌరీ తమ బుద్ధిని మార్చుకున్నారు. ఇప్పుడు రేణు వేడివేడి సమోసాలు మరియు బాలు కరకరలాడే పకోడీలు రెండూ అడవిలో ప్రసిద్ధి చెందాయి. మంచుతో కప్పబడిన అడవిలో ఇప్పుడు పగ అనే చల్లదనం లేదు. స్నేహం మరియు నిజాయితీ.